నీ పేరు ఏం పేరు?
హిరణ్య కుమార్.
ఎవరు మీ నాన్న పెట్టాడా, తాత పెట్టాడా?
లేదు, గురువు గారు పెట్టారండి.
అది అందుకే, లేకపోతే ఎవరికైనా ఉందా యూనిక్ పేరు ఇది?
యూనిక్ పేరు హిరణ్య కుమార్.
ఎవరు ఎవరు అసలు ఇంతవరకు చూడు, ఇప్పుడు పేరుంటాం గొప్పగా తిత్తనం, దాని వివరం చెప్పాడు ఇండైరెక్ట్గా, అది ప్రహ్లాదుడని అర్థం.
అవును అవును అవును.
మరి ఎందుకు కుమారుడే కదా. కానీ వాళ్ళ చిత్తం చెప్పనా, మధ్యాహ్నం నేను ప్రసాదం తీసుకుంటూ పుస్తకాలు చదవమంటూ వింటూ ఉంటాను. వాడు చదువుతున్నాడు, ఎవరు? మా శిష్యుడు చదువుతూ
ఫిఫ్త్ ఫిఫ్త్ కోచ్ కదండి.
ఆ, ఐదో కోచ్.
ఎంత ట్వంటీ ట్వంటీ వన్ కదా, రైట్.
ఈ రెండు వాటిలో వస్తుంది.
అయితే మధు ఆ నిమిషం ఉంటావా? దించేమా దించే పాప, అతనికి గిరాకీలు వస్తాయిగా ఎందుకు. అయితే చిత్రం ఏంటంటే ప్రహ్లాదుడి గురించి వచ్చింది. భక్త ప్రహ్లాద సినిమా పెట్టి ఒరే నువ్వు చదివింది ఇందులో ఉందరా అని వినిపించా. అయిపోయిందా? ఈ ఎయిర్పోర్ట్కి వెళ్తే ఇందాక తిరుపతిలో, స్వామీజీ నా పేరు ప్రహ్లాద్ అన్నాడు.
వన్ ఫిఫ్టీ
చూడు రెండు, మళ్ళీ ఇతను చూడు, చూడు పొద్దున ప్రహ్లాద్ చూసాం, మరి అక్కడ ఎయిర్పోర్ట్లో ప్రహ్లాదుడు, ఇక్కడ మళ్ళీ ఇంకో ప్రహ్లాదుడు.
ఇక్కడేమో హిరణ్య కుమార్, ఇక్కడ
నాన్న తెలుగు వచ్చు కదా, దా చెప్పు నాన్న, మంత్రం చెప్పు.
వచ్చా.
హరే కృష్ణ చెప్పు నాన్న.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
ఆహా కేక కేక కాకా నువ్వు కేక గోవిందా.
గోవిందా
భక్తరాజ ప్రహ్లాద్ మహారాజ్ కి, శ్రీ వరాహ లక్ష్మీ నరసింహదేవ భగవానికి గోవిందా.
జై జై.
గోవిందా.
కేక కాకా కేక
సార్ చేంజ్ లేదు, చేంజ్ లేదు.
దానా.
మళ్ళీ వస్తాంలే, నీ దగ్గర ఉంచు.